Welcome to T V eight Vizag news from Visakhapatnam steel plant.
గత నాలుగు నెలల నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ మరి ప్రొడక్షన్ పెరిగినా, మార్కెట్ బాగా ఉన్నా కూడా కనీసం జిప్కార్డు కూడా డబ్బులు వేయలేని పరిస్థితిలో.
చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అప్పుల పాలయ్యారు. తమ పిల్లలకు ఫీజులు కట్టుకోలేక నానా ఇబ్బందులు పడ్డారు, అవమానాలు తట్టుకున్నారు. బ్యాంకుల్లో ఈఎంఐలకు ఎక్స్ట్రా ఫైన్లు పడుతుంటే ఏం చేయాలో పాలుపోక ఇబ్బందులు పడుతూనే నెట్టుకొచ్చారు. వీధికెక్కితే తప్ప, పోరాటం చేస్తే తప్ప తమకు న్యాయం దక్కదని స్టీల్ ప్లాంట్ మొత్తానికి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నడుం బిగించింది. ఈ మేరకు గత వారం విశాఖపట్నం జిల్లా కలెక్టర్కు, లేబర్ కమిషనర్కు విడత పత్రాలు సమర్పించారు. ఆ రోజే స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని కూడా మీరు త్వరగా జీతాలు చెల్లించకపోతే నిరసన కార్యక్రమం చేయాల్సి ఉంటుందని హెచ్చరిక కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం ఏడున్నర నుండి ఎనిమిదిన్నర గంటల వరకు అడ్మిన్ మెయిన్ ఆఫీసు ముందు బారులు తీరి సుమారు వీరంతా కూడా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ దీంట్లో బీసీ అసోసియేషన్ వారు కూడా భాగస్వాములయ్యారు. కార్యక్రమానికి సంబంధించి నవంబర్ నెలకు సంబంధించి ముప్పై ఐదు శాతం మాత్రమే జీతాలు ఈరోజు సాయంత్రం విడుదల చేసినట్లు తెలుస్తోంది. అయితే రెండు వందల ఎనభై ఐదు పర్సెంట్ బకాయిలు ఉన్నప్పటికీ డిసెంబరు, నవంబరు జీతాలు ఇవ్వలేదు. అక్టోబర్కి అరవై ఐదు శాతం జీతాలు ఇవ్వలేదు. సెప్టెంబర్కి సంబంధించి యాభై శాతం జీతాలు ఇవ్వలేదు. ప్రజెంట్ ఈరోజు సాయంత్రం ముప్పై ఐదు శాతం జీతాలు ఇచ్చినప్పటికీ ఇంకా డిసెంబర్ నెల పెండింగ్లోనే ఉంది. ఇదే విషయాన్ని వీరంతా అక్కడ విలేకరులకు తెలియజేశారు. కార్యక్రమంలో Y T Dasu, Dasari Pullarao, S Mohan Babu, K V Ratnam, B C association అధ్యక్షులు బి అప్పారావు, ప్రధాన కార్యదర్శి బి డేవిడ్, కృష్ణనాయకు, జల్లి శ్రీధరు, పరమానందం, బిసాయ్, పడింద్రబాబు తదితరులు పాల్గొన్నారు. అయితే ముప్పై ఐదు శాతం జీతాలు ఇచ్చిన సందర్భంగా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బయ్యే మల్లయ్య విలేకరులతో మాట్లాడుతూ మొత్తం జీతాలు వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేస్తున్నట్లు తెలియజేశారు. ఇప్పుడు మనతో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V Vizag.
Visakhapatnam steel plant ఉద్యోగులకు జీతాలు యాజమాన్యం చెల్లించడం లేదు.
దీనికి నిరసనగా మనం ఈరోజు ధర్నాని ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇప్పటికే మనం జిల్లా కలెక్టర్కి రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది పిటిషను. అలాగే లేబర్ కమిషనర్ సెంట్రల్ వారికి కూడా ఇవ్వడం జరిగింది. అయినా యాజమాన్యం ఇంకా స్పందించడం లేదు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికే ఉద్యోగుల్లో అనేక రకమైనటువంటి కోతలు జరుగుతున్నాయి. తినడానికి కూడా, రేషన్ తెచ్చుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి ఏర్పడింది. ఇది ఇలాగే కొనసాగితే ఆత్మహత్యలకి కూడా దారితీసేదానికి అవకాశం ఉంది. కాబట్టి యాజమాన్యం వెంటనే జీతాలు చెల్లించాలి.
గత నాలుగు నెలల నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ మరి ప్రొడక్షన్ పెరిగినా మార్కెట్కి బాగా ఉన్నా కూడా కనీసం మీల్ కార్డు కూడా డబ్బులు వేయలేని పరిస్థితిలో ఉంది. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దీని మీద చొరవ చూపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి ఇమీడియట్గా జీతాలు చెల్లించాలని కోరుతూ కోరుతున్నారు. మరి మేము రీసెంట్గా మన జిల్లా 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 కలెక్టర్ గారికి, అలాగే సెంట్రల్ లేబర్ కమిషనర్ గారికి, అలాగే కమిషనర్ గారికి రిప్రజెంటేటివ్ జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు కూడా స్పందించి మరి సెంట్రల్ గవర్నమెంట్కి వాళ్ళు అయితే ఒక లెటర్ రాశారు. అది మరి ఎస్ఎస్ మా ప్రెసిడెంట్ గారు తవడన్న గారికి ఆ మెసేజ్ కూడా వచ్చింది. మరి మరి ఈరోజు రేపు మరి స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కూడా కలుస్తాము. మరి వెంటనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులందరికీ కూడా జీతాలు చెల్లించాలని కోరుతున్నారు.